గ్రామ కాపురస్తులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాము. ఈ చక్కని సాయంత్రం వేళల్లో ఈ విధంగా పాటలు పాడుకుంటూ మీ యొక్క ఊరిలోకి ఎందుకు వచ్చి ఉన్నామంటే, మీ అందరికి ఒక మంచి వార్త, శుభవార్త, సువార్త అందించుట కొరకు వచ్చిన్నాం. ఆ సువార్త ఏమిటి అంటే, యేసయ్య నిన్ను ప్రేమించుచున్నారు, యేసయ్య నన్ను ప్రేమించుచున్నారు, యేసయ్య మనల్ని అందరినీ కూడా ప్రేమించుచున్నారు. యేసయ్య అంటే, యేసు అంటే రక్షకుడు, రక్షించే దేవుడు అని అర్థం, రక్షించే దేవుడు. బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం. ప్రపంచంలో అత్యధికుల చేత ధ్యానం చేయబడినటువంటి, ప్రతి భాషలో కూడా తర్జుమా చేయబడినటువంటి ఒక పుస్తకం ఏదైనా ఉంటే అది కేవలం పరిశుద్ధ గ్రంథం అయినటువంటి బైబిల్. బైబిల్లో రాయబడినటువంటి కొన్ని మాటలు మీతో మాట్లాడతాను. అపోస్తలుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 36వ వచనంలో ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు ఇందాకలా చెప్పుకున్నాం కదా, యేసు అంటే రక్షకుడు అని, క్రీస్తు అంటే అభిషక్తుడు, అభిషేక్ అంటారు కదా, అభిషేకము లేదా అభిషక్తుడు, అభిషేకించబడిన వారు అని అర్థం, అంటే రాజు అని అర్థం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మరి అలాంటి యేసుక్రీస్తుని మీ గ్రామములో ప్రకటించుట కొరకు ఈ చక్కని సాయంత్రం వేళల్లో వచ్చాం. ఇంకా వాక్యాలు చెప్తాను చూడండి. మరి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు అని చెప్పాం కదా, వచనం ఎక్కడుందంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎస్, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎందుకంటే మరి నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. ఎందుకంటే యేసు ప్రభుల వారిని ఎందుకు మరి నమ్ముకోవాలి అని చెప్తున్నామంటే, మరి నశించుచున్న పరిస్థితులను వెదకి రక్షించుట కొరకు ఆయన వచ్చారు. భూమికి మధ్య భాగంలో ఉన్నటువంటి ప్రాంతములో ఆయన జన్మించారు. అయితే అంతకుముందు లేరా అంటే కాదు. దేవుడు ఆది నుండి అంతము వరకు, ఆది నుండి అంతము వరకు ఉండే దేవుడు తన యొక్క మరి మానవ రూపును ధరించి మరి పుట్టడం జరిగింది. ఆయన పుట్టుక ఒక పరిశుద్ధమైనటువంటి లేదా పవిత్రమైనటువంటి పుట్టుక యేసు ప్రభులు వారు పుట్టారు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం కదా, రక్షించుట కొరకు. ప్రయాసపడి భారము మోసుకొని పోచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను. బా, ఎంత మంచి వాక్యం అంది. మీకు విశ్రాంతి. ఈ రోజుల్లో వార్తలు చదువుతా ఉంటే మనుషులంట రెస్ట్ తీసుకోవట్లేదంట. వార్తల మధ్య వార్తలు వింటున్నాను, విశ్లేషణ, మనుషులు ఎందుకో విశ్రాంతి తీసుకోవట్లేదంట. అబ్బా, 24 గంటలు పనిచేస్తున్నారంట ఈ రోజుల్లో. కానీ యేసు ప్రభులు వారు ఏం చెప్తున్నారు తెలుసా? విశ్రాంతిని కలుగజేసేదను, నెమ్మది కలుగజేసేదను. యేసు ప్రభుల వారు నిన్ను ప్రేమతో పిలుస్తున్నారమ్మా. అయ్యా యేసయ్యని నమ్ముకో. ఈ రోజున మా పరిస్థితులు చూసినట్లయితే యేసు ప్రభు నమ్ముకోక మునుపు, యేసయ్య నమ్ముకున్న తర్వాత అని మా జీవితాల్లో ఒకసారి పరిశీలిస్తే, నమ్ముకొనక మునుపు మా జీవితాలు ఉపయోగములైనటువంటి జీవితాలు, ఉపయోగకరమైనటువంటి జీవితాలు కాదు. మా యొక్క టీంలో ఉండేవారిని అడిగితే మీరు చక్కని సాక్ష్యాలు చెప్తారు. కానీ యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మా యొక్క జీవితాలు మారిపోయాయి. మరి అంత గొప్ప దేవుని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు చక్కని కరపత్రికలు ఇచ్చుతున్నారు, వాటిని చదవండి, చదివి నివృత్తి చేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి దేవుని మందిరము చర్చి ఉంటుంది. ఆ చర్చిలో అయ్యగారు ఉంటారు, పాస్టర్ గారు ఉంటారు, మీకు అనేక విషయాలు తెలియజేస్తారు. ఇంకా మనం యేసు ప్రభు చరిత్రను చూసినట్లయితే ఆయన చరిత్ర ఒక జన్మం, ఒక పవిత్ర జన్మం అని చెప్పాము. మరి ఆయన భూమధ్య ప్రాంతంలో జన్మించామని చెప్పాము. ఆయన జన్మించిన తర్వాత తల్లిదండ్రులకు లోబడి ఉండి, భౌతికమైనటువంటి తల్లిదండ్రులకు లోబడి ఉండెను. యేసు ప్రభుల వారి చరిత్రలో అనేక అద్భుతములు చేశారు, సూచకక్రియలు చేశారు, అనేకమైన బోధనలు చేశారు. యేసయ్య చేసినటువంటి ప్రధానమైనటువంటి ఒక మంచి బోధ ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
బైబిల్ కావాలట ఆవిడకి.
అబ్బా, ఎంత మంచి బోధ అండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి.
చిన్నవాళ్ళకి ఇవ్వకూడదు, పెద్దోళ్ళకి ఇవ్వాలి.
నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటావో
చిన్నోళ్ళకి ఇవ్వకూడదు.
చిన్నోళ్ళకి ఇవ్వలేను.
అలాగే నీ పొరుగు వారిని ప్రేమించు.
ఆ.
అది మాదిరి ఇంకా మంచి మాటలు.